అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయం ప్రార్థన చేసుకున్నారా? వాక్యం ధ్యానించారా? మీ అందరి కొరకు నమ్మకంగా నేను ప్రార్థన చేస్తాను. మీరు కూడా ప్రార్థన చేసుకోండి. కంపల్సరీ రోజు అనుదిన వాక్యం ధ్యానించండి. ఏ ఒక్కరు కూడా వాక్యం విషయంలో నిర్లక్ష్యం చేయొద్దని మీ అందరికీ తెలియపరుస్తాను. ఈరోజు మన దేవుని వాగ్దానం కీర్తన 37:5. ఆయన నీ కార్యము నెరవేర్చెను, ఆయన నీ కార్యము నెరవేర్చెను. ప్రియ దేవుని బిడ్డరా, ఒకప్పుడు నేను అనుకున్నాను, ఒక విషయం గురించి మనం ప్రార్థన చేస్తూ ఉంటాము. ఒక విషయం గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ విషయంలో ప్రార్థనలో మనం ఆ విషయాన్ని పొందుకోలేకపోతాం. ఎలాగంటే అనుదినం ప్రార్థన చేస్తూనే ఉంటాం. ప్రార్థన చేస్తూనే విషయాన్ని కొనసాగిస్తూ మనం ఏదైతే దేని గురించి మనం ప్రార్థన చేస్తున్నామో ఆ విషయం పొందుకోలేకపోతూ ఉంటాం. మనలో కొంత నిరుత్సాహం అనేది వచ్చేస్తుంది. ఏంటి ఈ విషయంలో మనం ఎందుకు పొందుకోలేకపోతున్నాం, ఎన్ని రోజుల ద్వారా మనం గడిచినా మనం పొందుకోలేకపోతున్నాం చెప్పి మనలో ఒక నిరుత్సాహం ఏర్పడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆత్మీయ జీవితంలో ప్రార్థనలో మనం ఏదైనా ఒక విషయం దేవుని ముందు ఉంచి మనం పొందుకోవడానికి కొంత సమయం పడుతుంది. ఎలాగంటే ఇప్పుడు మనం ఒక మొక్క నాటినప్పుడు, గులాబీ మొక్క నాటినప్పుడు దానికి ఒక పువ్వు, దానికి ఆ రంగు, దాన్ని రావడానికి కొంత టైం పడుతుంది అన్నమాట. ఆ కొమ్మలు, రెమ్మలు, దాని కక్కులు ఎదుగుటకు దానిని టైం పడుతుంది. ఎలాగంటే ఆ భూమిని దున్నాలి, నీరు వేయాలి, భూమిని దున్నాలి, కొంత టైం పడుతుంది. అలాగే మన ప్రార్థనలో ఏదైనా ఒక విషయం దేవుడి యందు గోజాడుతున్నప్పుడు కొంత సమయం పడుతుంది. ఒక ఆహారం, ఒక గోధుమ కూడా గింజ తయారయ్యి అది రొట్టెగా మారి నీ నోటికి వచ్చేటప్పటికి కొంత సమయం ఎలాగైతే పడుతుందో, అలాగే ప్రియ దేవుని బిడ్డ, ఏదైనా ఒక విషయంలో మన దేవుని అడుగుతున్నామంటే ఆ విషయం గురించి కొంత సమయం పడుతుంది. ఎమ్మటనే ఏది పొందుకోవాలి. ఎందుకంటే దుక్కు దున్నకుండా, నీరు వేయకుండానే, నారు వేయకుండానే ఈ విత్తనం ఎలాగైతే ఫలించదో, మన ఆత్మీయ జీవితంలో మన దేవుడి ముందు వెళ్ళి ఒక విషయాన్ని మనం అడుగుతున్నప్పుడు అది మనకి ఎంతవరకు మనం పొందుకోగలుగుతామంటే, ఇది మొదట ఎలాగ ఆత్మీయ జీవితంలో మనం కొన్ని శ్రమల గుండా, అంటే శ్రమల గుండా వెళుతూ ప్రార్థనలో పోరాటం చేస్తూ మన దేవుడి ఎదుట యథార్థంగా నమ్మకంగా జీవిస్తూ మన యొక్క పరిశుద్ధమైన జీవితాన్ని యథార్థంగా దేవుని తాను చూస్తున్నప్పుడు మన యొక్క జీవితం కూడా పరిశుద్ధంగా ఉందా లేదని కూడా అనుదినం మన దేవుడు చెక్ చేస్తుంటాడు. ఎలాగంటే ఆ రోజు దావీదు మహారాజు ఎలాగైతే ప్రభువా, నా హృదయ అంతరంగంలో పరిశోధించు, నీకు ఏదైనా ఆయాసకరం ఉందేమో దాన్ని తీసివేయని చెప్పి దావీదు మహారాజు ఎలాగైతే తను బయలుపరిచాడో, అలాగా మనం ఏదైనా దేవుని ఒక అడుగుతున్నప్పుడు అడిగే ముందు మన యొక్క హృదయం ఎలా ఉంది, ఈర్ష్య, ద్వేషం, పాపం, కపటం, మాయ ఏది కూడా మనలో ఏ కొంచెం కూడా ఉండడానికి వీలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక దేవుడి సన్నిధిలోకి వచ్చి మనం అడిగేసినంత మాత్రం ఏది మనం పొందుకోలేం. పొందుకోవడానికి ఒకటే మార్గం ఏంటి? యథార్థంగా జీవించడం, పరిశుద్ధంగా జీవించడం, తోటి వారితో ప్రేమ కలిగి జీవించడం, అనుదినం ప్రార్థనలో ఉండడం, వాక్యం ధ్యానించడం, ప్రభువుకి యథార్థమైన మన జీవితాన్ని ఆయన చూసినప్పుడు మన హృదయం యథార్థమైతే కనుక తప్పకుండా ప్రతి విషయాన్ని కూడా పొందుకుంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే ప్రతి అవసరమైన మనం ఆయన సముద్రం మనకు తీరుస్తూ ఉంటాడు. ప్రియ అందుకనే భక్తులు మనకు తెలియజేస్తున్నారు, ఆయన నీ కార్యము నెరవేర్చని కీర్తనాకారుడు మనకు తెలియపరుస్తున్నాడు. ఎప్పుడు నెరవేరుస్తాడనే విషయాన్ని మట్టు నేను మీకు తెలియపరుస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ ఒక్కరూ కూడా మన ఆధ్యాత్మిక జీవితంలో, మన ప్రార్థన విషయంలో, వాక్యం ధ్యానించే విషయంలో ఎక్కడ కూడా నిర్లక్ష్యం చూపించద్దు ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే పెద్ద పెద్ద మహానుభావులు కూడా ఈ విషయాలు ఒకటి నొక్కి ఒక్కడి నుంచి చెప్తున్నారు. ఉదయకాలం అనేసి ప్రార్థించడంలో ఎవరైతే దీన్ని పొందుకోగలుగుతున్నారో వారందరూ కూడా, అంటే రాత్రి చేయకూడదా ప్రార్థన మీలో సందేశం రావచ్చు. అనుదినం నువ్వు ఉదయం చేయగలిగితే ఉదయం చేయండి, రాత్రి చేయగలిగితే, కానీ చేసే ప్రార్థన విధానం ఎలా ఉన్నది అనేది మొదటి చాలా ఇంపార్టెంట్, మోస్ట్లీ ఇంపార్టెంట్. మన దావీదు అదే చెప్తారు, మన హృదయం ఎలా ఉంది. పాలెములో సంచరించుచున్నప్పుడు యెహోవా మన పాలెంలో ఆ రోడ్డు యెహోషువ చెప్తాడు, రేపు ఉదయం అద్భుత కార్యములు చేయబోతున్నాడు మన దేవుడు, మీరందరూ పరిశుద్ధపరచుకోండి అని చెప్తాడు. ఎందుకని చెప్తాడు ఆ రోడ్డు యెహోషువ యుద్ధం చేసే ముందు ఎందుకు చెప్తాడు? యెహోవా గురించి చెప్పినప్పుడు ఏంటి, వాళ్ళు చేసిన వాటి గురించి పశ్చాత్తాపడమని చెప్తాడు. అలాగా మనం చేసిన పాపాలు ఏమైనా ఉండే వాటి గురించి పశ్చాత్తాపడి దేవుని ఎదుట మనం యథార్థంగా కన్నీరు కార్చి మనం గోజాడగలిగితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో పొందుకునేది ఏది ఉండదు. మనకు ఉన్న ఆత్మీయ బిడ్డలకు ఉన్న మనశ్శాంతి, సమాధానం ఏ ఒక్కరికి కూడా ఉండదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క విషయం మీరు అందరూ గమనించండి. ప్రతి ఒక్కరూ కూడా ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేయకండి. నిర్లక్ష్యం చేసిన రోజున మీకు ఆ రోజు తేడా కనబడుతుంది. ప్రియ దేవుని బిడ్డ, మీరు ప్రార్థన చేసుకోకుండా వెళ్ళండి, ఒక రోజు వాక్యం చదవకుండా బయటకు వెళ్ళండి, ఏదో రోజు మీకు ఆ రోజు మీకు ఒక, ఎందుకంటే కూడా వీడు ఉంటూనే ఉంటాడు, ఈ దుష్టుడు మనల్ని వెంబడిస్తూనే ఉంటాడు. ఏ రోజు నువ్వు బలహీన పడతావా అని చూస్తూ ఉంటాడు. ఖచ్చితంగా నువ్వు ఏదో ఒక రోజు బలహీన పడతావు. ఎక్కడ బలహీన పడతావు అంటే నీ శరీరంగా అలసిపోతావు. అలసిపోయి ఈ రోజు మనం ప్రార్థన చేయలేంలే, రేపు చేద్దామని ఒక నెగ్లెక్ట్ చేస్తావు, అక్కడ దొరుకుతావు. ప్రియ దేవుని బిడ్డ, ఎంత శరీరం అలసిపోయినా సరే ప్రార్థన ఒక 10 మినిట్స్ అని గోజాడు. నీ యొక్క రక్షణ వస్తానికి ఏ మరకలు అంటించకుండా ఆ రోజు సాయంత్రం లెక్క అప్పచెప్పేవాడిగా పొద్దున్న సాయంత్రం కంటే కష్టంలో ఒక్క 5 నిమిషాలు దేవుడి సన్నిధిలో కలిసి ఆయనకు మొరపెట్టి రోజు చేసేటప్పుడు 5 నిమిషాలైనా ప్రార్థన చేసి దేవుడి విషయంలో నువ్వు కనపడు. దేవుడి సన్నిధిలో కనపడినప్పుడే ఈ దురాత్మ శక్తి నుంచి నువ్వు ఎదుర్కో ఉండి తట్టుకోగలుగుతావు. ప్రియ దేవుని బిడ్డ, ఏ ఒక్కరు కూడా ప్రార్థనలో నిర్లక్ష్యం చేయొద్దు, వాక్యంలో నిర్లక్ష్యం చేయొద్దు. ప్రియ దేవుని అందరికీ ఈ పరిశుద్ధాత్మ.